హలో,
హలో,
నమస్తే అండి.
చెప్పండి మేడం.
సార్ మీ పేరు?
వెంకటేష్ మేడం.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము ఇది సత్యసాయి జిల్లా మేడం.
ఓకే, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
వెంకటేష్ గారు నమస్తే అండి.
చెప్పండి మేడం.
సార్ చెప్పండి, ఎక్కడి నుంచి, ఏంటి ప్రాబ్లం?
అదే ఇట్లా మేము ఇట్లా పుట్టపర్తి సత్యసాయి జిల్లా నుంచి మాట్లాడుతున్నాం మేడం.
సార్
ఇట్లా మా అమ్మ ఏదో కొంచెం ఫోన్ వేరే వాళ్ళ దీంట్లో పెట్టుకుంది, అది నిజమేనా అబద్ధమేనా తెలియదు ఇంకా నాకు కూడా. దాన్ని అడిగితే లేదు ఊరికే ఫోన్లో మాట్లాడినాము అంటుంది.
ఎవరు, మీ వైఫా?
అవును అవును మేడం.
మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అయిందండి మీకు?
మ్యారేజ్ అయ్యి దగ్గర దాదాపు 15 ఏళ్ళు, 20 దగ్గర అయింది మేడం.
20, 25 సంవత్సరాలు అయింది.
అవును అవును మేడం. నలుగురు పిల్లలు, నలుగురు మేడం.
ఎంతమంది పిల్లలు? నలుగురు పిల్లలు. మీరేం చేస్తారు? మీ వైఫ్ ఏం చేస్తది?
నేను వచ్చేసి ఇక్కడ పవర్ లూమ్స్ మగ్గం మేడం.
ఆ!
మా అమ్మ వచ్చేసి ఇప్పుడు స్కూల్లో భోజనం చేస్తుంది.
స్కూల్లో పని చేస్తది.
అవును మేడం.
ఓకే. ఇప్పుడు అసలు ఆ డౌట్ ఎలా వచ్చింది మీకు ఆవిడకి వేరే వాళ్ళతో సంబంధం ఉంది అని?
అది వేరే వాళ్ళ ఫోన్లో రికార్డింగ్ ఏంటి నేను అది ఇప్పుడు అదే అతని దగ్గర మాట్లాడిందంట.
ఆ!
అతడు వచ్చేసి వేరే వాళ్ళ దిక్కు ఉన్నాడు, వేరే ఒక అమ్మాయి దిక్కు.
ఆ!
ఈ బాబు దగ్గర మాట్లాడింది వచ్చేసి ఆ అమ్మాయికి రికార్డింగ్ అది వాట్సాప్ చేశాడు ఆ బాబుకి.
వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నది వేరే అమ్మాయికి వాట్సాప్ చేశాడు.
అవునవును మేడం.
ఆ అమ్మాయి దగ్గర నుంచి మీ దగ్గరికి ఎలా వచ్చిందది?
అది ఆ పిల్లడు వచ్చేసి ఆ పాప తమ్ముడు వచ్చేసి నా దగ్గర మగ్గు పెట్టేది మేడం.
ఆహా! ఓకే. అమ్మాయి తమ్ముడు మీ దగ్గర వర్క్ చేస్తాడు.
అవును అవును మేడం.
ఆ! అతను ఆ రికార్డ్ మీకు ఇనిపించాడా?
లేదు లేదు, అది ఫోన్ ఆ పిల్లల దగ్గర ఉంటే నా కొడుకు తీసుకొని ఫోన్ అది ఏదో మామూలు పాటలు వినుకుంటా ఆ వాయిస్ నాకు వినిపించా మేడం మా అబ్బాయి.
ఓర్ని! అరెరే! ఆహా! ఎంతకాలం అయింది సార్?
ఇంకా అంత దాదాపు ఒక వారం అంతే మేడం. మొన్న వారం ఇంకా అంటే వాళ్ళు మాట్లాడి 2022 నుంచి మేడం స్టార్ట్.
2022 నుంచి వాళ్ళు మాట్లాడుకుంటుంటే మీకు రీసెంట్‌గా ఒక 1 వీక్ బ్యాకు ఆటోమేటిక్‌గా వాళ్ళ
నాకు ఇప్పుడు శనివారం ఇంకా తెలిసిండేది మేడం ఈ మ్యాటర్ నాకే.
అంటే ఎలా ఉన్నాయి సార్ మాటలు? ఏదో ఫ్రెండ్స్ మాట్లాడుకున్నట్టు ఉన్నాయా? లేకపోతే పరిచయస్తులు మాట్లాడుకున్నట్టు ఉన్నాయా? లేతే
అది నేను ఇండే 3 రికార్డింగ్లో వచ్చేసి మేడం మామూలుగానే మాట్లాడినారు మేడం, ఏం దాంట్లో ఏం తప్పుగా ఏం లేదు పాపం.
మరి ఏదో మామూలుగా మాట్లాడుకుంటున్నారు. ఇందులో మీకు ఇబ్బందేంటి? ఏదో పరిచయస్తులు మాట్లాడుకున్నారు లేదా ఏదైనా అవసరం ఉండి మాట్లాడుకున్నారు.
కరెక్ట్, అది మాట్లాడుకున్నారు మేడం. కాల్స్ వచ్చేసి దినానికి దాదాపు అంటే దగ్గర దగ్గర ఒక 20 దఫాలు చేసుకున్నారు మేడం ఫోన్ కాల్లో.
అవెట్లా తెలిసినియి మీకు? ఫోను రికార్డ్స్ ఇన్ని ఇన్ని కాల్స్ వెళ్తున్నాయి ఈ నంబర్‌కని?
రికార్డ్స్ ఏం తీయలేదు, మామూలు కాలింగ్ తీసుకుంటాం మేడం ఫోన్లోనే.
ఆ!
అంటే ఫోన్ ఇంతవరకు నేను ఇన్ని ఏళ్ళ దగ్గర నుంచి ఫోన్ ఈ పద్ధతికి చెక్ చేయలే, ఎలా నమ్మకంగా ఉండే కాబట్టి అదే
అంతేగా. 25 ఏళ్ల కాపురం అంటే నమ్మకంగానే ఉంటారుగా.
అవును అవును మేడం, అట్లే ఉంటే కానీ చెప్పి మొన్న ఇది ఎప్పుడు ఈ రికార్డింగ్ చేసినా అప్పుడు ఫోన్ తీసుకొని చేతికి ఫోన్ అప్పుడే చేసిన ఫోన్ వచ్చేసి డిలీట్ చేసేస్తాను అప్పటికప్పుడు నంబరు.
ఆ!
నేను వేరే యాప్ డౌన్లోడ్ చేసుకునేసి దాంట్లో చూస్తే ఫోన్ కాల్ అన్ని ఇప్పుడు మా త్రూ కాలర్లో వస్తాయి కదా మేడం.
అవును.
అవును, దాంట్లో డౌన్లోడ్ చేసుకొని చూస్తే దాంట్లో సుమారుగా అంటే రోజుకి వచ్చి 15 దఫాలు 20 దఫాలు కాలింగ్ పోయిండేటివి వచ్చిండేటివి ఉన్నాయి మేడం.
హ్మ్.
దాని నుంచి నేనేమన్నా డౌట్ చేసినారేమో అని వాళ్ళు ఒక ఇది మేడం నాకే.
అతను ఎవరు అసలు వీళ్ళిద్దరికి ఎలా పరిచయం ఉంటదండి? మీ ఆవిడకి, అతనికి సుమారుగా ఏ రకంగా పరిచయం ఉండొచ్చు?
అంటే ఒకరోజు నాకు ఇట్లా హెల్త్కి బాగాలేకుండా ఉండే మా ఆవిడకి, నేను ఇట్లా పని దగ్గర ఉంటాను కదా మేడం. నేను దాదాపు అంటే నేను పని చేసేటానికి ఊరికి వచ్చేసి ఒక 16 కిలోమీటర్లు దూరంలో ఉంటాను మేడం.
హ్మ్.
ఇట్లా హెల్త్కి బాగలేదని దానికి అంటే ఆ పిల్లడు బాగా తెలిసిన పిల్లడు, పరిచయమైన పిల్లడే, నమ్మకొస్తాడే.
ఆ!
అట్లని హాస్పిటల్కి ఒక తూరి పిలుచుకురా పోయేసిరా అట్లా అని మేడం.
హ్మ్.
అది నేను మొన్న అడిగితే గలాట్ అయినప్పుడు లేదు ఇట్లా అదే హాస్పిటల్కి పిలుచుకుపోమని కదా, ఆ రోజు ఇంకా మేము మాట్లాడుతున్నాము అనే మాట అన్నారు మేడం. నాకు అడిగినాడు, నేను మా వాళ్ళని అడిగినాను మేడం.
ఆ!
మా భార్యను వచ్చేసి లేదు ఫోన్లో మాట్లాడినాము, ఫోన్లో వరకు ఇంకేం వేరే ఏం ప్రాబ్లము లేదు, లేదని లేదు ఇట్లా మాట్లాడేసినాము అది ఇది అని అంతా చెప్పారు మేడం. అప్పుడే ఆ పిల్లోడు కూడా మొన్న నిన్న రెండు రోజుల కింద వచ్చిండే మేడం, ఇంటి దగ్గరికే పిలిపించింది మా పిల్లోడు. నేను
సార్ మీ వైఫ్ ఏజ్ ఎంతండి? అతని ఏజ్ ఎంత?
ఏజ్ వచ్చేసి ఇప్పుడు ఒక దగ్గర దగ్గర 30 ఉంటుంది మేడం.
మీ వైఫ్‌ది.
అవును మేడం.
తనది?
ఆ పిల్లంది ఒక 26 అట్లా ఉంటుంది మేడం, 26 27 అట్లా.
సార్ మీ మ్యారేజ్ అయ్యే 20 ఇయర్స్ అన్నారు. నలుగురు పిల్లలన్నారు కదా సార్.
అవును మేడం.
మీ మరి 10 ఏళ్లకి పెళ్లి చేసుకున్నారా మీ ఆవిడని?
లేదు మేడం, అంటే మాకు పెళ్ళయి ఇప్పుడు దాదాపు అంటే అయింటుంది ఒక 20 ఏళ్ళు అనుకుంటాను మేడం.
మరి?
పెద్ద పాపకే వయసు వచ్చేసి ఇప్పుడు సెకండ్ ఇయర్ అయిపోయింది మేడం.
ఆ!
పెళ్ళైన ఒక సంవత్సరం 1.5 సంవత్సరం మేడం పాప పుట్టింది.
ఆ! అప్పుడు 17 ఏళ్ళు, 18 ఏళ్ళు అయింది పెళ్ళై. మీ ఆవిడకి కనీసం 40 ఏళ్ళన్నా ఉంటాయి కదండీ!
అదే అదే అందాజ ఉంటుంది మేడం నాకే.
ఆ అబ్బాయికి వయసు? అబ్బాయికి పెళ్లయిందా?
ఆ అబ్బాయికి అవును మేడం, ఆ అబ్బాయికి
అవ్వలేదా? ఆ అబ్బాయికి పెళ్లయింది. ఆ అబ్బాయి వయసు ఎంతుంటది?
అబ్బాయికి పెళ్ళయి ఒక
25 ఏళ్ళా?
కాదు మేడం, 26 అట్లా ఉంటుంది మేడం.
ఆ! 26 అట్లా. పిల్లలున్నారా అతనికి?
అవును మేడం, ఆ పిల్లలకి ఒక ఆడబిడ్డ ఉంది, చిన్న బిడ్డ.
మరి ఇతనికి మీ ఆవిడకి ఆయనకు 10, 15 ఏళ్ళు తేడా కనిపిస్తుంది కదయ్యా! మీ ఆవిడ పెద్దది కదా!
అవును మేడం.
మరి అట్లా అక్రమ సంబంధాలున్నాయని ఎట్లా అనుకుంటారు?
అదే ఈ ఫోన్ కాల్స్ అన్న తూర్లు పోయింది కదా మేడం, దాని నుంచి అంతే డౌట్ మేడం నాకు.
హ్మ్.
ఇప్పుడు మాట్లాడి
ఓన్లీ డౌట్ మాత్రం. మీ ఆవిడని అడిగారా? ఇట్లాంటి విషయం ఏంటి అసలు ఇన్ని
అన్నీ అడిగినాను మేడం, అడిగినాను, అంతా ఇది చేసినాము, లేదు మాట్లాడినాను ఫోన్లో ఇట్లా.
ఏమంటది?
ఫస్ట్ నా దగ్గర అడిగినప్పుడు లేదు నేను చేయలేదు ఫోన్ అంటే, తిరిగి మళ్ళీ రికార్డ్స్ ఇవన్నీ నేను తెస్తాను, కాలింగ్ లిస్ట్ అంతా తెస్తాను అంటే లేదు ఇట్లా దీన్ని ఒక 5-6 నెలల నుంచి చేస్తాను అనే మేడం.
హ్మ్. ఆ!
కానని చెప్పి నేను ఫోన్ లిస్ట్ అన్ని తీసుకుంటే 2000 సంవత్సరం అప్పటి నుంచి కంటిన్యూ చేసినారు మేడం.
హ్మ్.
తిరిగి ఫోన్ కాల్స్ వచ్చేసి రోజుకి వచ్చి దగ్గర దగ్గర సుమారు అంటే 10-15 దఫాలు మేడం కాలింగ్ చేసింది.
హ్మ్. ఊరికే మాట్లాడడానికి ఇన్ని సార్లు ఏం పని మీద చేసావమ్మా అని అడిగితే ఏమంటది మీ ఆవిడ?
ఏమనలేదు మేడం, ఊరికే చేసినాను, ఊరికే చేసినాను అని చెప్తాను అంతే మేడం.
ఏం మాట్లాడుతదంట అన్ని సార్లు? ఊరికే ఏం మాట్లాడుతది?
అదే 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 మేడం. ఇప్పుడు ఏమి లేకుండా ఏంటికి మేడం అన్ని దఫాలు ఏమిటి చేయాలి ఫోను?
అవును. హ్మ్.
ఏమో మామూలుగా మాట్లాడేకి ఒక దినుము కావాలంటే చేయండి మేడం, లేదని లేదు. నేను దినుము రోజు చేసినా కూడా నేను ఒక తూరు రెండు తూర్లు చేసినా కూడా కాలింగ్ నేను ఏం మాట్లాడను మేడం.
హ్మ్.
రోజుకి వచ్చి దగ్గర దగ్గర 15 దఫాలు 10 దఫాలు పైనే ఉండే కానీ కాలింగ్ తక్కువ అవుతుంది లేవు మేడం.
హ్మ్.
ఏం పని ఉంది అని నాటికి అడిగితే ఇట్లా ఇట్లా అని చెప్పా.
ఆ ఆ అబ్బాయితో మాట్లాడారా మీరు?
అబ్బాయి తను కూడా మాట్లాడాను మేడం.
ఆ!